శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఒక ఇంటి భాగోతం. రచన పి.ఎస్.నారాయణ గారు, గలం జయశ్రీ. ఈ కథ 2001లో ఆంధ్రభూమి మాసపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, అయితే నీ నిర్ణయం మారదన్నమాట. ఈ విషయంలో నా ఉద్దేశమేమిటో నేను చాలా స్పష్టంగా చెప్పాను. పదే పదే నన్ను రెచ్చగొట్టవద్దు ఆ ప్రశ్న వేసి. ముందు భోజనం కానివ్వండి. అయితే నీకు భర్త అక్కర్లేదు, కూతురు అక్కర్లేదు, ఉద్యోగమే ప్రధానమన్నమాట. నేనేం ఊర్వశిని కాదు, ఆ పైన మా నాయన కోటీశ్వరుడు కాదు. అయినా నన్నే మీరు భార్యగా ఎందుకు ఎన్నుకున్నారో మొదటి రాత్రే చెప్పారు. ఉద్యోగం ఒక కారణమన్నానే గాని అదే కారణం అనలేదు. పెద్దవాళ్ళైతే పరమపదించారు అంటారు, అన్నవాళ్ళైతే చచ్చారు అంటారు. తేడా ఏమున్నది? పోలిక చాలా అసహ్యంగా ఉన్నది. నా మాటలే మీకు అసహ్యం, ఇక పోలికదెంత? అయితే ఇంతకీ ఇప్పుడు నన్నేం చేయమంటావు? సరేలే, ముందుది చెప్పు. పెరిగేస్తావా, మజ్జిగ పులుసుతోటే లేచిపోమ్మంటావా? మీరేం చేసినా ఆనందమే. అదుగో పెరుగు గిన్నె. అంటే ఆ చేసేదేదో నేనే చేయాలి గాని నువ్వు మాత్రం మనసు మార్చుకోనంటావు, వరంగల్ వెళ్లాల్సిందేనంటావు. మొగుడు మొద్దులు లేకుండా అక్కడ ఒంటరిగా పడి ఉండి ఉద్యోగం చేయక తప్పదంటావు. ఈ ప్రమోషన్ తీసుకుని వరంగల్ వెళ్ళి చేరకపోతే ఇంకా 5 ఏళ్ల దాకా దాని ఊసెత్తవద్దన్నాడు మా రీజనల్ మేనేజర్. నా పరిస్థితిలో మీరుంటే ఏం చేస్తారో ఆలోచించండి. ఇవాళ వరంగల్ వెళ్ళి ఆ బ్యాంక్లో ఆఫీసర్గా చేరితే రేపేకంగా ఎండీనే అయిపోవచ్చనా నీ ఆశ? ఏమో, ఎవరు చెప్పారు? మా ఊర్లో మాకు పాలు పోసే గరిటయ్య నేను చూస్తుండగానే ఎమ్మెల్యే అయ్యాడు. ఆ పైన సంవత్సరం తిరగకుండా మినిస్టర్ అయ్యాడు. రేపొద్దున చీఫ్ మినిస్టర్ అయినా మనం ఆశ్చర్యపోవాల్సిందేం లేదు. మీరెలాగూ ఆఫీసర్ కాలేరు. నేనన్నా అయితే నా భార్య పలానా బ్యాంక్లో ఆఫీసర్ని గర్వంగా చెప్పుకోవచ్చు కదా. నేనంటే ఎగతాళిగా ఉంది నీకు. అవునులే, నీది బ్యాంక్ ఉద్యోగం, నాది స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం. అదేనండి స్వామి నేను చెబుతున్నది. మీ ప్లేస్లో నేనుండి నా ప్లేస్లో మీరుంటే ఏం చేసేవారని అడిగాను. ఇంతకీ బెడ్రూమ్లో దుప్పట్లు మార్చమని అన్నాను, మార్చారా? 10 రోజులవుతుంది వేసి, కుళ్ళు కంపు కొడుతున్నాయి. ఇప్పుడే అన్నావుగా నా ఉద్దేశమే కుళ్ళు కంపుదని. హవ్వా, రంభలా ఉన్నావంటే వెనకటికెవరో ఇంద్రుడి సభలో డ్యాన్సులు చేసేదానిలా కనబడుతున్నానా అని చీపిరికట్ట తిరగేసిందంట. అలా ఉన్నది మీరు మాట్లాడడం. పోనీలేంటి గాని రేపు ప్రసూనది తిథుల ప్రకారం పుట్టినరోజు. రేపు చేద్దామంటారా? తారీఖుల బట్టి అయితే వచ్చే ఆదివారం వస్తుంది. ఎలాగూ సెలవే గనుక వరంగల్ నుండి వస్తాను. ఆ రోజు చేద్దామంటారా? నీ ఇష్టం వచ్చినప్పుడు చేసుకో, నీ ఇష్టం వచ్చిన చోట చేసుకో. అసలు ఈ గొడవంతా దేనికి? శుభ్రంగా మీరే వరంగల్కు ట్రాన్స్ఫర్ చేయించుకుంటే హాయిగా ఉంటుంది కదా. మా దగ్గర సంవత్సరానికి ఒకసారి గాని ట్రాన్స్ఫర్ల సంగతి మాట్లాడరు. ఎవరికాలైనా పట్టుకు చూడండి. నేనేం వసుదేవుణ్ణి కాదు. అయితే నువ్వు రేపు ఇక్కడ రిలీవ్ అవడం ఖాయమంటావు.
తప్పదు కదా మరి, ఉన్నది ఇంట్లో ముగ్గురమే అయినా చేసే గాడిద చాకిరంతా పెళ్ళామనబడే నాదే కదా. మీకే మొగమహారాజులు. టింగురంగామంటూ భోజనం కాగానే గుప్పెడు వక్కపడి నోట్లో కుమ్మరించుకొని క్యాన్సర్ వస్తుందిరా దేవుడా అని నెత్తి నోరు కొట్టుకుంటున్నా గుప్పు గుప్పుమంటూ సిగరెట్లు తగలేస్తూ వాకిట్లో వాలు కుర్చీలో జారగిలా పడతారు. ఇక ఆ పిల్లది సరే సరి, అదెక్కడ పెట్టావ్ ఇదెక్కడ పెట్టావంటూ పొద్దున్న లేచిన దగ్గర్నుంచి ఇంట్లో ఉన్నంతసేపు గజ్జల గుర్రంలా ఎగరడమే పని. ఎంసెట్కి ప్రిపేర్ అవుతుంది గదే, దానికి టైం ఉండి చావడం లేదేమో వెతుక్కోవడానికి. పరాయిదేం కాదు కదా, శత్రువులా మాట్లాడుతున్నావు, సొంత కూతురు. అవును, ఇంతకీ నువ్వు ఆ వరంగల్ ఏడిస్తే దాని సంగతేమిటట మరి? ఏం గుప్పెడు బియ్యం వండి తగలేయలేరా దానికి మీకు కలిపి? మళ్ళీ మాటకు ముందు మా నరుడి వంటలు ముందు మీ ఆడవాళ్ల వంటలు బలాదూర్ అంటారు. స్పాంజి ముక్కలు నాలుగు తెచ్చి పడేవయ్యా మొగుడా అంటే ఇదిగో రేపు అదిగో రేపు అంటూ నెల రోజుల బట్టి కాలం గడిపేస్తున్నారు. ఈ డైనింగ్ టేబుల్ తుడిచి చావాలి అంటే పాత గుడ్డ ముక్కలు వెతుక్కురావాలి. అయ్యయ్యో, ఆ స్కూటర్ డిక్కీలో ఉన్నాయే, కొని 3 రోజులవుతుంది. అదండి మా వారి జ్ఞాపకశక్తి. కాస్త పొరపాటున ఏ రోజన్నా పప్పులో ఉప్పేకపోతే చాలు, తిట్టిన తిట్టు తిట్టకుండా మా పుట్టింటి వైపు 3 తరాల్ని తరిగి వదిలిపెడతారు. నువ్వు మాత్రం తక్కువ తిన్నావా తల్లి? మా అమ్మ ఈ ఇంట్లో నుండి ఎందుకు పారిపోయిందో వీధి వీధంతటికీ తెలుసు మరి. నావలనేనా మరి? నావలనా? ఎవరన్నారా మాట? నా ముందు నిలబడి అనమనండి. పొద్దుపోయింది, పడుకొని నిద్రలు పోతుంటారు గాని రేపొద్దున్నే పిలుస్తాలే. అబ్బా సంబడం, నలుగురు కొడుకులున్నారుగా, చేతిలో డబ్బులు గలగలమంటుంటాయి. కూర్చున్న చోట కూర్చోకుండా ఏదో వంకతో బొంగరంలా తిరగడమే ఆమె పని. ఒక్కరోజు, ఒక్కరోజంటే ఒక్కరోజు ఆమెను కూర్చోబెట్టి వంట చేసి పెట్టావా? నేను స్టవ్ దగ్గర నిల్చోవడం ఆలస్యం, ఆమె మొహం నిప్పులో వేసిన ఉప్పులా చిటపటలాడుతూనే ఉంటుంది మరి. ఇక నేనేం చేసి చచ్చేది? ఆవిడ వంటింట్లో ఉన్నంతసేపు నీ కొంపేదో గుండం చేసినట్టు మాట్లాడతావు కదా, అదిగో అంత నూనె పోసావు, ఇదిగో ఈ గిన్నెక్కడ బోర్లించావు, మీరు 4 రోజులు లేకపోతే వంటిల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో అంటూ ఒకటే ఏడుపు. ఛా, నా బతుకు ఒక బతికేనా? నేను చస్తే పీడా పోతుంది. నేనన్నా నా ఉద్యోగమన్నా కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. ఆమెకి ఆ పెద్ద కోడలంటే ఇష్టం. ఏ మందు పెట్టిందో ఏమో. ఎవరూ ఏ మందు పెట్టలేదు గాని మీకున్న శాపమే అది. ఎవరి చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? ఏ అత్తా కోడలికి పడి చచ్చింది గనుక ఎడ్డమంటే తెడ్డమేగా. మా అమ్మ మా వదిన్ని కన్న కూతుర్లా చూసుకుంటుంది. మా అమ్మ అయితే నువ్వు ఇంట్లో కాలు పెట్టకముందే మిగతా ముగ్గురు కోడళ్ళని కన్న కూతుర్ల కంటే కూడా ఎక్కువగా చూసుకున్నది. అయితే నేనే పెట్టానంటారా తంపడం? ఆ ఎందుకులే ఆ కథంతా.
నోరు జారితే కాలు జారిన దానికంటే కూడా కష్టం. పోనీగాని ఓ పని చేయకూడదోయ్, మనం రోజూ వరంగల్కి అప్ అండ్ డౌన్ చేస్తే? అయ్యగారి కోరిక అర్థమవుతూనే ఉన్నది గాని పెళ్ళాం పక్కన లేందే నిద్ర పట్టదు మళ్ళా. పదండి, 10 అవుతోంది. ఆ పిల్ల ఇంకా చదువుతున్నదేమో చూసి దాని మొహానింత టీ పోసొస్తాను. ఆ దుప్పట్లు కంపు కొడితే కొట్టినే గాని దులిపన్నా వేయండి. అవును, అది సరేగాని పిల్లతో కష్టం కాదే నేనుండడం ఇక్కడ. మీ అమ్మని పిలిపించుకోండి. ఆమె చస్తే రాదు మన కొంపకి. ఏం నేనుండనుగా ఇక్కడ ఏడుస్తాననుకునేటందుకు. నలుగురు దెప్పి పొడవరు, కోడలుంటే నేను ఇంట్లో కాలు పెట్టను అంటూ వెళ్ళింది కాస్త ఆమె అటు వెళ్ళగానే ఈమె ఇట్లా దిగబడిందని. అన్నీ మీరే అంటే ఎలా? పోని నేనే వెళ్ళి చెంపలు వాయించుకొని కాళ్ళు పట్టుకు బ్రతిమలాడి తీసుకురావచ్చా? బలిపసుపుకి ముందుగా పూజ చేసినట్టా? మీది నోరేనా? మరి లేకపోతే ఏమిటి? మీరు నాకేం చేశారు, నా పిల్లల్నేం చేశారు? చేస్తే మీ కొడుక్కేమైనా చేసుకున్నారేమో అంటూ సాగదీసి మరీ చావగొడితివి కదా ఉన్న 4 రోజులు. ఇప్పుడు అవసరం వచ్చింది కదా అని కాళ్ళు పట్టుకుంటానంటావా? ఏం అవకాశవాదివే? నా కర్మ, నేనెవరికి ఎంత చేసినా ఎంత పెట్టినా ఇంతే. నాకు మొహమొచ్చ మాటలు రాకనేగా నలుగురితో మాటలు పడుతుంది. అనండనండి, పడ్డవాళ్ళెప్పుడూ చెడ్డవాళ్ళు కాదని. పదండి స్వామి, 10 దాటుతున్నది. శేషతల్పం మీద శయనిద్దురుగాని మళ్ళీ పొద్దున్నే లేవాలా? 2 రోజులకి 4 చీరలు సర్దుకుపోతే మళ్ళా శనివారం సాయంత్రం దాకా మనసుకి హాయిగా ఉంటుంది. ఇంతకీ ఈ నిర్ణయాన్ని మార్చుకోనంటావు? నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నీ నిర్ణయం మార్చుకోవా మార్చుకోవా అంటూ అరిగిన గ్రామ్ఫోన్ రికార్డులా ఏమిటా వెదవనస? ఏమిటి నువ్వు అడిగింది? నా ప్లేస్లో మీరుంటే ఏం చేసేవారు అన్నాను. అంటే నాకు బ్యాంక్లో ఆఫీసర్గా ప్రమోషన్ వస్తే నువ్వు స్టేట్ గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తుంటే ఏం చేసేవాడినా నేనా? అక్షరాల. స్టేట్ గవర్నమెంట్లో ఏకంగా 5 ఏళ్లు జీతం నష్టం మీద సెలవు పెట్టవచ్చు కదా, నీ చేత పెట్టించేవాడిని. అదే ఇప్పుడు మీరు చేస్తే సరిపోతుంది కదా, ఏ గొడవ ఉండదు. ఇదిగో పల్లి కిలిచ్చావంటే రాలగొడతాను. నేను 5 ఏళ్లు సెలవు పెట్టి నీకు వంట చేసి పెడుతూ ఆఫీస్కి క్యారియర్ పట్టుకురావాలా రోజు? 5 ఏళ్ళు అక్కర్లేదండి, మళ్ళా నార్త్లో కంపల్సరీగా 3 ఏళ్ళు చేయాలట. అప్పుడు సగం ఇప్పుడు సగం. తలుపే ముందు మరో మాట మాట్లాడావంటే డొక్క చీరేస్తాను. మొగుడంటే ఎగతాళిగా ఉన్నదా? ఎగతాళేమిటి? మనిద్దరం ఒకే చోటుండాలని కోరిక గుండెల్లో నుంచి ఎగతన్నుకొస్తుంటేను. అంత బలంగా కోరుకుంటున్న దానివి ప్రమోషన్ వదులుకోవచ్చు కదా. కావాలంటే విడాకులైనా ఇస్తాను గాని ప్రమోషన్ మాత్రం వదులుకోను, మీరేం చేసినా సరే. పరమ మొండి, నిన్ను పుట్టించిన ఆ బ్రహ్మతరం కూడా కాదే నిన్ను మార్చడం.
ఒసే ప్రసూన, నేనివాళ వరంగల్ వెళ్ళిపోతున్నాను, తెలుసు కదా నీకు? తెల్లవార్లు ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చామిద్దరం. నీకా చదువుతో సరిపోతుంది రోజంతా. మీ నాన్న ఆఫీస్కి వెళ్ళేలోగా ఎటూ వంట చేయలేరు. అందుకే నిన్ను హాస్టల్లో పడేసి ఆయన హోటల్లో భోజనం చేస్తారు. నేను నువ్వు ప్రతి శనివారం సాయంత్రం పూట వస్తాం. మళ్ళా సోమవారం పొద్దున్నే వెళ్ళవచ్చు. ఏమంటావ్? నేను ఎంసెట్ రాయనమ్మా. మధ్యలో అదేం రోగం? అది రాయడం, పాస్ అవ్వడం, చదవడం, తర్వాత ఉద్యోగంలో చేరడం, ఆ పైన మీ ఇద్దరిలాగా నేను మా ఆయన కొట్టుకు చావడం నాకిష్టం లేదమ్మా ఇదంతా. నేను ఇక్కడే ఉండి నాన్నకు అన్నం వండి పెడతాను. ఎట్లాగో ఇంటర్మీడియట్లో చేరాను కాబట్టి దాన్ని పూర్తి చేస్తాను. తర్వాత ప్రైవేట్గాను పబ్లిక్గాను గ్రాడ్యుయేషన్ చేసి పెళ్లి చేసుకొని మొగుడికి వంట చేసి పెట్టుకుంటూ బ్రతుకుతాను. అంతగా డబ్బులు చాలకపోతే వీధికో కాలేజ్ ఉంది, ఎక్కడో అక్కడ పాఠాలు చెప్పుకుంటూ ఆయన ఊరు మారినప్పుడల్లా కాలేజీ మారుతూ హాయిగా ఆయనతోటే కలిసుంటాను. మీ నాన్న నూరిపోసాడా ఇదంతా? మధ్యలో ఆయనెందుకు లాగుతావు? ఇది నా సొంత నిర్ణయం. ఇదిగో వినండి మహాశయ, మీ ఇంటి మహాలక్ష్మి భాగోతం. అమ్మో అమ్మో, ఆ ఆనందమేమిటి, ఆ చప్పట్లేమిటి? ఏమిటి ఇది, మీ ఇద్దరు కలిసాడుతున్న నాటకమా? రేపు ఏ ఉద్యోగమూ లేకపోతే ఎవరూ దీని మెల్లో మూడుముళ్ళు వేయడు అని దాని బుర్రకెక్కించండి. అమ్మా, ఎవ్వడూ పెళ్లి చేసుకోకపోతే ఇట్లాగే ఉండిపోతాను గాని పెళ్ళైన తర్వాత నా పిల్లలు హాస్టల్లో పడి ఉండే స్థితి మాత్రం రానివ్వను. నానిముచ్చిదానివే, అంతా నాయన పోలికే. ఇంతటితో జయశ్రీ వినిపించిన పి.ఎస్.నారాయణ గారి కథ ఒక ఇంటి భాగోతం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.